మనసున్న తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా బాధాకరమైన విషయం. అదేమిటంటే అన్య మతస్థుల ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్న మన యొక్క దక్షిణ దేశంలో మన కోసం, మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ప్రజలు బాధలు పడుతుంటే అన్ని మతస్థులుగా మారి వారిని మన మతంలోకి తీసుకురావడం కోసం తన ప్రాణాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డ మన shivashakthi కరుణాకర్ సుగ్గున అన్నగారిని అరెస్ట్ చేయాలనేసి పోలీసులు నిర్ణయించుకున్నారు. అది ఎందుకు అరెస్ట్ చేయాలనుకున్నారు అనే దాని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కొత్తగా subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చూసిన తర్వాత మీకు వీడియో నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. రోజు రోజుకి అన్య మతస్థుల యొక్క ఆగడాలు ఎక్కువైపోతున్నది. ఎప్పుడో టెక్నాలజీ లేని కాలంలో ఏదో చేశారంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఎంత టెక్నాలజీ వచ్చినా సరే, సోషల్ మీడియా వచ్చినా సరే, వాళ్ళని అనాలో లేకపోతే మన యొక్క హిందూ ధర్మంలో పుట్టి మనని, మన యొక్క ధర్మాన్ని, మన దేవుళ్ళని ఎలా పడితే అలా తిడుతూ ఉంటే నోరు మూసుకొని ఉంటున్నారు ప్రజలను అనాలో, లేకపోతే ఈ గవర్నమెంట్ నడిపే ప్రభుత్వాన్ని అనాలో, ఎవరిని అనాలో, సమాజంలో ఉన్న చట్టాన్ని అనాలో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఎంత దారుణము, ఎంత దారుణం జరుగుతుంది. ఒక పాస్టరు కేవలం ఆలోచన చేయండి, మన యొక్క తెలుగు రాష్ట్రంలో ఓన్లీ 2 రాష్ట్రాల్లో కలిపి పాస్టర్లు దగ్గర దగ్గర 3 లక్షల మంది ఉన్నారంట. ఎంత బాధాకరమైన విషయం. అదే మన యొక్క ధర్మాన్ని కాపాడడానికి, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎంతమంది ఉన్నారండి? ఆలోచన చేయండి. మనకెందుకు మనకెందుకని ఇంట్లో కూర్చొని లాలీపప్పు తింటూ కూర్చుంటున్నారా? ఏం చేద్దాం అనుకున్నారండి? ఇది మనకు స్వతంత్రం వచ్చి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 75 సంవత్సరాలు. 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిందా లేక మనం ఇంకా బానిసగా బతుకుతున్నామా? బానిస బతికే మేలు కదా. ఒక 800 సంవత్సరాలు వచ్చి ముస్లిమ్స్ వాళ్ళు పరిపాలించారు, ఒక 200 ఏళ్ళు క్రిస్టియన్ మతం వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు పరిపాలించినప్పుడే బాగుంది కదా. పని చేసుకుంటా ఉన్నాము హ్యాపీగా, వాళ్ళు ఇచ్చిన డబ్బులతో తినేసి మన పని ఏదో మనం చేసుకుంటున్నాము. ఇప్పుడు స్వతంత్రం వచ్చి 75 అయినా సరే వాళ్ళకి భయపడ్డమేంది? వాళ్ళకి భయపడ్డమేంది? ఇంత దారుణంగా ప్రజలు ఎందుకు ఉంటున్నారు అసలు మన హిందూ ధర్మంలో? నాకైతే అర్థమే కావట్లేదు. ఇంత దారుణమా? మనకెందుకు మనకెందుకు అనుకుంటే ఎలా?
అందరూ అలాగే ఉన్నారు. నాయకులు అలాగే ఉన్నారు, కార్పొరేటర్స్ అలాగే ఉన్నారు, చట్టాలు అలాగే ఉన్నాయి, గవర్నమెంట్స్ అలాగే ఉన్నాయి, అలాగే నడుస్తూ ఉంది. ఏం అర్థం కావట్లా అసలు విషయం అంటే, ఒక పాస్టరు మన యొక్క శివుణ్ణి ఎంత చీపుగా మాట్లాడినాడంటే అంత చీపుగా, అలాగే మన యొక్క అమ్మవారిని, అలాగే ఊరి పొలిమారలో, పల్లెటూరులో ఉండే ఊరి పొలిమారలో ఉండే గ్రామ దేవతని ఎంత దారుణంగా మాట్లాడినాడంటే అంత దారుణంగా మాట్లాడినాడు. ఆయన ఏమన్నాడంటే, ఆయన ఊరిలో ఉన్న ఒక ఆమెను పిలిచాడంట. ఆమె వచ్చి విధంగా పలానా చోట మంట ఉంది, ఆ మంటను వెళ్ళి ఆర్పిరా అంటే, మీ యొక్క పెద్దోడు, మీకు అందరికి పెద్దోడు ఉన్నాడు కదా, వాళ్ళందరూ ఇలా ఉన్నారు, వెళ్ళేసి మంటను ఆర్పేసి రండి అంటే, ఆమె పోయేసి దాన్ని చూసేసి వచ్చి నా వల్ల కాదు అని చెప్పిందంట. దానికి ఈయనుండుకొని ఏంది ఈమె ఇలా చెప్పింది అనేసి, సరే ఇలా కాదు, ఈ ప్రకృతి మొత్తానికి చేతిలో పెట్టుకొని ఈ సృష్టిని నిర్మించాడని చెప్పుకున్న ఆ శివుణ్ణే పిలుద్దాము అనేసి, ఓ శివ ఇట్రా అనేసి పిలిచాడంట. ఆయన వచ్చి ఎందుకు నన్ను పిలిచావు అంటే, ఇలాగా పలానా చోట మంట పడుతా ఉంది, అగ్ని నీ చేతిలో ఉంది కదా, వర్షం నీ చేతిలో ఉంది కదా, ఈ ప్రకృతి మొత్తం నీ చేతిలో ఉంది కదా, వెళ్ళి దాన్ని ఆర్పేసి రా అనేసి అంటే, ఆయన పరుగు పరుగున వెళ్ళేసి ఆర్పేసేలాగా వచ్చి నేను ఆర్పలేకపోయినానంటే, ఎందుకు ఆర్పలేకపోయినా అంటే, నేను పుట్టించిన చిన్నపిల్లోడు వచ్చతో అయినా సరే దాన్ని ఆర్పచ్చు, కానీ నేను ఆర్పలేను అనేసి అని చెప్పాడంట. సరే ఇదంతా కాదు, ఈయననే తొక్కి పెట్టిన ఈ జగన్మాత ఆయన ఆమెనే పిలుద్దామనేసి ఆమెను పిలిస్తే, ఆమె పిలిస్తే ఆమెకు చెప్తే ఆమె కూడా పోయేసి ఏమీ చేయలేక వచ్చిందంట. అప్పుడు ఆయన చెప్పాడంట ఏమనేసి, మీ అందరికీ ఒక అతను నాకు ఒక విషయం చెప్పాడు, దాన్ని ఆర్పగల శక్తి ఆయనకు ఉందంట. అంటే ఎవరు అతను అంటే, యేసు రక్తంతో అది ఆర్పుడు కాక అంటే అది ఆరిపోయిందంట, వీళ్ళు మాయమైపోయినారంట. చూడండి, పిచ్చి పరాకాష్ఠకు పోయింది. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. అసలు అతను మనిషికి పుట్టాడా లేకపోతే ఎవరికి పుట్టాడా అస్సలు అర్థం కావట్లేదు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. శివుణ్ణి పిలిస్తే పరుగున వచ్చేసినాడంట ఆయన, ఆది శక్తి వచ్చేసిందంట, పోలేరమ్మ వచ్చేసిందంట, ఈయనకి దాసోహం చేశారంట. ఎంత దారుణం చూడండి. ఎంత దారుణంగా మాట్లాడుతా ఉంటే ఆ వీడియోలోనే ఇంకో కథను వండుకొని శివుడు తన యొక్క సంతానం కోసము అంతఃపురంలో హస్తప్రయోగం చేసుకుంటాననేసి మాట వాగుతాడు. ఇలాంటివంతా వింటూ హిందూ ధర్మం వాళ్ళు ఏమి చేస్తున్నారు, పీఠాధిపతులు, రాజకీయ నాయకులు, చట్టాలంతా ఏం చేస్తున్నాయి ఆలోచన చేయండి. సగ్గున కరుణాకర్ అన్న గారు ఆ వీడియో చూసి అతనికి కౌంటర్గా అన్న మాటలకి వాళ్ళు వెళ్ళేసి ఆ పాస్టర్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఇతనిని అరెస్ట్ చేయడానికి వచ్చారు.
అక్కడ మంచి చెడ్డ ఏం తెలుసుకోలేదు. నేను ఆల్రెడీ ఒక వీడియో చెప్పా, ఎందుకు చేయవలసి వచ్చింది, ఎందుకు చేశారు అనేది చూసుకోరు. మధ్యలో ఏం జరిగింది, అరే అది కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేస్తాం, అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎట్ట చేసేస్తారో పోలీసులు, వెంటనే యాక్షన్ తీసుకునేందుకు వచ్చేస్తున్నారు. ఇంత దారుణంగా ఉంది చట్టము. ఎలా ఇలాగైతే బతకడము? ఈరోజు ఆయనకు జరిగింది, అంత పలుకుపొడి, అంత ప్రజల్ని మానుస్తున్న ఆయనకే అంత జరిగిందంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఈ మధ్య కాలంలో అదే హైదరాబాద్లోనే అమ్మవారి టెంపుల్ని వెళ్ళేసి తలుపు పగలగొట్టి అమ్మవారి కాలుతో తన్ని కింద పడగొట్టారు. ఈరోజు ఒక పాస్టర్ వచ్చి మన శివుణ్ణి పిలిచి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఇంత ఘోరాతి ఘోరంగా మన దేవుడి దేవతలను అనుమానిస్తూ ఉంటే, మనం చేతగాని వాళ్ళకు కూర్చున్నామంటే మన చేతగాని వాళ్ళ, మన చట్టం చేతగానిందా, మన గవర్నమెంట్ చేతగానిందా? అది ఆలోచన చేయాల్సింది మనమే. దయచేసి ఇంకా మీదటైనా మేల్కొండి. మంచిగా జరుగుతుంది, శాంతం శాంతం అంటే అశాంతం. ఈ 2024 సంవత్సరాలు వాళ్ళు చెప్పినట్టు యేసుక్రీస్తు పుట్టి 2024 సంవత్సరాలు అవుతుందంటే అందులో మనము 1000 సంవత్సరాలు ఏరే వాళ్ళ కింద బానిసగా బతకడానికే సరిపోయింది. మన బతుకంతా బానిసగా బతకడానికి సరిపోయింది. ఆలోచన చేయండి, ఇంకా బతుకుతామా బానిసగా? ఇదేనా మన జీవితం అంతా? మన రక్తంలో రోషం పౌరుషం ఏం లేదా? ఇలాగే బతుకుతూ ఉంటామా? దీనికన్నా చనిపోవడం బెస్ట్ నాకు తెలిసినంతవరకు. ప్రతి ఒక్కరు దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ కరుణాకర్ అన్న, ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. అన్నగారు ఏం చెప్పారంటే డైరెక్ట్గా నేనే పోలీస్ స్టేషన్ వెళ్ళేసి మాట్లాడతాను, ఎందుకు ఇంత యాక్షన్ తీసుకున్నా అనేసి అని చెప్తున్నారు. అది ఏ డేట్ అనేది ఆయన తెలియపరుస్తాను చెప్పాడు. అలా చెప్పినప్పుడు ప్రతి ఒక్కరికి అతనికి సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ వాట్సాప్లో we support Karunakar అనేసి మెసేజ్ చేయండి, అదే చాలు అతనికి. ఆ సపోర్ట్తో ఎప్పుడు చెప్తారో అప్పుడు అతను వెనక మనం నిలిస్తే చాలు. ఇంత దారుణం జరుగుతూ ఉందంటే మనం కొన్ని రోజులైతే బతకలేము. టోటలీ భారతదేశం అంతా క్రైస్తవ మతం అయిపోతుంది. ఆ తర్వాత మనం ఏం చెప్పినా ఏం చేయలేం. మనం కూడా వాళ్ళు చెప్పినట్టుగా క్రైస్తవ మతంలో కన్నా మారాలి, ప్రాణాలు బతికించుకోవడం కోసం, లేదా ప్రాణాలైనా అర్పించాలి. ఈ రెండే, అంతకుమించి ఏదేం చేసేలేదు. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు మేల్కోవాల్సిన సమయం వచ్చింది. దయచేసి మేల్కోండి ప్లీజ్. గవర్నమెంట్ కూడా దయచేసి కొంచెం ఆలోచన చేయండి. తప్పు చేసిన వాళ్ళని ఇంత దారుణంగా దేవదేవతలు తిడుతూ ఉంటే కామ్గా ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో ఒక పాపని 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు పాస్టరు చర్చిలో పెట్టుకొని ప్రార్థన చేసి తన యొక్క జబ్బును నయం చేసి బతికిస్తానని చెప్పి పెట్టుకొని ఆ పాప ప్రాణమే తీసినారు. అయినా సరే ఏమీ పట్టించుకోలేదు. ఈరోజు శివుణ్ణి ఎలా పడితే, మన దేవతను ఎలా పడితే అలా మాట్లాడుతున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఇలాగే వదిలేస్తే వన్ ఫైన్ మార్నింగ్ మనం అంతా కూడా సరే హల్లెలూయా అంటూ చర్చిలో పోయేసి బతకాల్సి వస్తుంది. అలా బతుకుతారా? స్వతంత్రంగా బతుకుతారా? అది మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఆలోచన చేయండి. ఆలోచన చేసి కరుణాకరణకి సపోర్ట్ నిలబడదాం. మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.